అసలు మనకి Emotional Intelligence అవసరమా అనిపించిందా? అయితే ఈ వీడియో మీకోసమే. రీసెంట్గా జరిగిన వెబినార్లో నన్ను ఒకరు ఈ ప్రశ్న అడిగారు, మేడం Emotional Intelligence మనకెందుకంత అవసరం అని. ఆ ప్రశ్నకి సమాధానం అందరికీ తెలిస్తే బాగుండు అనిపించింది. అందుకే ఈరోజు మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. మనందరికీ జీవితంలో జరిగే ఒక నిజం చెప్పాలంటే, మనం చాలా కింద స్థాయిలో ఉన్నప్పుడు మనకి ఎవ్వరూ రెస్పెక్ట్ ఇవ్వరు. మనం కొంచెం ఒక మిడిల్ క్లాస్కి వచ్చినప్పుడు మన ఎవరు పట్టించుకోరు. కానీ మనం ఒక స్థాయికి ఎదిగినప్పుడు మాత్రం అందరూ మనని ద్వేషిస్తారు. ఎందుకు అంటే కింద స్థాయిలో ఉన్నప్పుడు చులకన భావంతోనూ, కొంచెం ఎదిగినప్పుడు ఆ వీళ్ళు మనకు పోటీ రారులే అనే ఒక ఆలోచనతోనూ, అంతకు మించి పై స్థాయికి ఎదిగినప్పుడు మనని మించిపోయారన్న ఈర్ష్యతోనూ మన ఎప్పుడు ఏదో ఒక నెగిటివిటీతో క్రిటిసైజ్ చేస్తూనే ఉంటారు. ఈ ప్రపంచంలో ఎవరు ఎవరిని మెచ్చుకోరు. మనకి మనమే బలం కావాలన్నా, మనకి మనమే ఒక మోటివేటర్ అవ్వాలన్నా, మనకి మనమే అప్రిషియేట్ చేసుకోగలగాలి అన్నా మనలో ఉన్న ఇన్నర్ పవర్ అనేది పవర్ఫుల్గా ఉండాలి. మనలో ఉన్న ఇన్నర్ పవర్కి ఒక పవర్ని ఇచ్చగలిగే శక్తి ఒక ఎమోషనల్ ఇంటెలిజెన్స్కి మాత్రమే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి Emotional Intelligence తెలిస్తే మన ఎమోషన్స్ని సిచ్యువేషన్కి తగ్గట్టుగా మేనేజ్ చేసుకొని మనం ఒక డిగ్నిటీగా, ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదగడానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా Emotional Intelligence నేర్చుకోవాలి అనుకుంటే నా వెబినార్కి అటెండ్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా పేజ్ని ఫాలో అవ్వండి.